U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hello guys, welcome to Hit T V. So T D P రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఫామ్ అయ్యే గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత, ఇండియా గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఒక మంచి కీలక మార్పులే వస్తున్నాయి ఆంధ్ర రాష్ట్ర గవర్నమెంట్లో. సో నెక్స్ట్ వేరే చంద్రబాబు నాయుడు గారి చూపు ఎప్పటికి చూసినా తెలంగాణ వైపే ఉంది. తెలంగాణలో ఎలా అయినా నా గవర్నమెంట్ ఫామ్ చేయాలన్న దిశగా చంద్రబాబు నాయుడు గత రెండు వేల పద్నాలుగు నుంచి ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికీ అదే ప్రయత్నం కొనసాగుతుందనే చెప్పుకోవచ్చు. అండ్ ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు ఓకే అండ్ వేలాది మంది టీడీపీ కార్యకర్తలు రెడీగా ఉన్నారని చెప్పుకోవచ్చు. సో ఇదే దిశగా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేయాలి పట్టుదలతో కూర్చున్నారు అనమాట. సో ఇది మనం క్యాలిక్యులేట్ మొత్తం ఒకసారి మనం ప్రాక్టికల్గా మాట్లాడితే ఇది సాధ్యం అవుతుందా, మళ్ళీ టీడీపీ మళ్ళీ తెలంగాణలో మళ్ళీ జనరేట్ అయిద్దా అని ఒక క్లియర్ కట్గా మనం మాట్లాడుకుందాం. సో వేరే చంద్రబాబు నాయుడు గారు సింగిల్గా పోటీ చేస్తే it is impossible మళ్ళీ ఆయన గవర్నమెంట్ ఫామ్ చేయాలంటే. సో వేరే జనసేనతో పొత్తుతో పెడితే వీళ్ళిద్దరు కలిసి వెళ్తే ఇంకా ఇంపాసిబుల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత ఎలక్షన్లో రెండు వేల ఇరవై మూడులో ఎలక్షన్లో జనసేనకి ఈవెన్ ఒక్క సీట్ I mean even సరిగ్గా ఓట్స్ అని రాని పరిస్థితి మనం చూసాం. అదే జగన్మోహన్ రెడ్డి గారు కామెంట్ చేశారు, బర్రెలక్కకు వచ్చిన ఓట్లు కూడా జనసేనకు రాలేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కామెంట్ చేయడం జరిగింది. సో వీళ్ళిద్దరు కలిసి పోటీ వీళ్ళిద్దరు కలిసి పోటీ చేస్తే అక్కడ గవర్నమెంట్ అనేది ఫామ్ చేయరు. సో ఇప్పుడు వీళ్ళతో పొత్తు ఏదైతే ఉందో బీజేపీ ఏదైతే ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో ఈ మూడు కలిసి అక్కడ గవర్నమెంట్ ఫామ్ చేశారో మళ్ళీ ఇదే మూడు కలిసి మళ్ళీ తెలంగాణలో గవర్నమెంట్ ఫామ్ చేయాలని కంకణం కట్టి కూర్చున్నారని చెప్పుకోవచ్చు. సో వేరేస్ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం గురించి మాట్లాడితే రేవంత్ రెడ్డి గారు గెలిచిన తర్వాత రేవంత్ రెడ్డి గారికి టీడీపీ క్యాడర్ కానీ టీడీపీ కార్యకర్తలు కానీ బాగా హెల్ప్ చేశారని చెప్పుకోవచ్చు. ఈవెన్ రేవంత్ రెడ్డి గారు స్పీచ్లో కూడా ఎవరైతే టీడీపీ కార్యకర్తలు ఉన్నారో నాకు సపోర్ట్ చేయండి అని బహిరంగ సభలో కానీ రేవంత్ రెడ్డి గారు అనడం జరిగింది. సో అదే దిశగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఇక్కడ మళ్ళీ టీడీపీని జనరేట్ చేయాలి, మళ్ళీ ఇక్కడ టీడీపీ క్యాడర్ అంటూ బిల్డ్ చేయాలన్నట్టుగా చంద్రబాబు నాయుడు కంకణం కట్టుకున్నారని చెప్పుకోవచ్చు. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా వారంకి ఒకటి రెండు సార్లు ఇక్కడ మీటింగ్స్ అనేది జరుపుతున్నారు. తెలంగాణ కార్యకర్తలు కానీ తెలంగాణ నాయకులతో కానీ మీటింగ్స్ అనేది మీటింగ్స్ మీటింగ్స్ అనేది తరచుగా ఫామ్ చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అదే దిశగా నిన్న మనం చూసు చూసుకున్నట్లయితే బాబు మోహన్ గారు మళ్ళీ టీడీపీలో జాయిన్ అవ్వడం జరిగింది. నిన్న చంద్రబాబు నాయుడు గారితో మీట్ అవ్వడం జరిగింది. సో ఇదే దిశగా బాబు మోహన్ గారితో పాటు ఇంకా చాలా మంది టీడీపీలో జాయిన్ అవుతున్నారు, జాయిన్ అవ్వబోతున్నారని మాకు చాలా టాక్స్ వస్తున్నాయి. అదే నిజం అవబోతుంది కూడా ఫర్దర్ ఫర్దర్గా. సో ఇప్పుడు ఎలా చూసుకోవచ్చు, చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ గవర్నమెంట్ ఫామ్ చేస్తారా ఫామ్ చేయరా? వీళ్ళు ముగ్గురు కలిసి వెళ్తే నిజంగా గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశాలు ఉన్నాయి. బీజేపీ, జనసేన, టీడీపీ వీళ్ళు ముగ్గురు మళ్ళీ కూటమిగా తెలంగాణలో మళ్ళీ ఎన్ ఎలక్షన్లో పోటీ చేస్తే మళ్ళీ ఇక్కడ గవర్నమెంట్ ఫామ్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ ఏదైనా రీ ఎలక్షన్స్ కానీ ఏమైనా జరిగి జరిగినప్పుడు అప్పుడు టీడీపీ పోటీ చేసినా కానీ మీరు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ టీడీపీ జనరేట్ చేస్తుంది కాబట్టి క్యాడర్తో మాట్లాడుతుంది, అక్కడున్న నాయకులతో మాట్లాడుతుంది కాబట్టి మళ్ళీ టీడీపీ ఇక్కడ మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ టీడీపీ క్యాడర్ని మళ్ళీ బిల్డ్ చేసే అవకాశాలు ఉన్నాయి. అండ్ ఈవెన్ మళ్ళీ లోకేష్ గారు మళ్ళీ ఫామ్లోకి వచ్చారు కాబట్టి లోకేష్ గారు కూడా ఇప్పుడు ఆ తెలంగాణని గట్టిగా తెలంగాణ నాయకులతో వాళ్ళందరితో మీటింగ్స్ పెట్టడం జరుగుతుంది. సో లోకేష్ గారు కూడా ఒక మంచి హెల్ప్ చేస్తున్నారు ఇది క్యాడర్ బిల్డ్ చేయడానికి. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కూడా నెలకు ఒకటి రెండు సార్లు వాళ్ళ క్యాడర్తో మాట్లాడుతున్నారు, తెలంగాణ క్యాడర్తో మాట్లాడుతున్నారు అని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ రాజకీయాల్లో మళ్ళీ ఒక చక్రం తిప్పే అవకాశాలు అనేది మనం ముందు ముందు కనిపిస్తున్నాయి. ఎగ్జాంపుల్ బాబు మోహన్ గారు వచ్చారు, నేను టీడీపీలో జాయిన్ అవ్వడం జరిగింది. మరి ఇదే బాబు మోహన్ గారితో పాటు ఇంకా చాలామంది టీడీపీలో జాయిన్ అవుతున్నారు, జాయిన్ అవ్వబోతున్నారని మాకు విశ్వసనీయ వర్గాలతో టాక్ నిలిపి టాక్ వస్తుంది, అలాగే సమాచారం మనకు వస్తుంది అనమాట. సో ఒకసారి మనం వేచి చూద్దాం, చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ టీడీపీ అనేది తెలంగాణలో ఫామ్ చేస్తారా లేకపోతే ఫామ్ చేయ ఫామ్ చేయరా, అండ్ వీళ్ళ క్యాడర్ ఎలా రియాక్ట్ అవుతుంది అనేది మనం ముందు ముందు తెలుసుకుందాం. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.